Welcome to Jaanvi real estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది నూట ఇరవై నాలుగు గజాలు, one twenty five one twenty four square yards west face house. దీని చుట్టుపక్కల చాలా ఇల్లులు ఉన్నాయండి. మన చాలామంది ఆక్యుపెన్సీ ఉన్నది. దీంట్లో చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు అండి. ఇది Chiryala, Chiryala దగ్గర ఉన్న ఒక హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉన్న ఇల్లు అండి. సూపర్బ్ లేఅవుట్ ఇది. దీంట్లో చక్కగా డూప్లెక్స్ హౌసెస్, చిన్న ఇల్లులు కూడా అవైలబిలిటీ ఉన్నాయండి. One twenty four square yards ఇది. చక్కటి కార్ పార్కింగ్, మంచి కార్ పార్కింగ్ వచ్చింది. పైకి వెళ్ళడానికి స్టెప్స్, చిన్న బడ్జెట్లో ఉన్న ఇల్లు అండి. ఫస్ట్లో ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది. సో ముఖద్వారం వచ్చేటప్పటికి కంప్లీట్ టేకు టేకు డోర్ వచ్చింది, మెయిన్ డోర్. సో లోపల వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చారు. ఫాల్ సీలింగ్ డిజైన్స్ వండర్ఫుల్గా ఉన్నాయి చూడండి, విత్ లైట్స్ పెట్టేశారు. U P V C windows and T V area, T V area సూపర్గా వచ్చింది. సో ఇక్కడ ఒక బెడ్రూమ్ వచ్చిందండి. So this is the master bedroom. Six by six cots చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి. దీంట్లో బీరువా స్పేస్ సపరేట్గా ఇచ్చారు. వుడ్ వర్క్ చేసుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేసారు. U P V C window. At the same time master బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. వాష్రూమ్ చూడండి చాలా చక్కగా వచ్చింది. Western western style of washroom వచ్చింది. చిన్న ఫ్యామిలీకి చాలా బాగుంటుందండి ఇల్లు. ఇక్కడ చూడండి, ఇట్లా వస్తే ఇక్కడ ఒక వాష్ ఏరియా డివైడ్ చేశారు. Common washroom, common washroom ఇది వచ్చేటప్పటికి. So this is the children's bedroom. చిన్న కాట్ వస్తుందండి చిల్డ్రన్స్ బెడ్రూమ్లో. సఫిషియంట్ బెడ్రూమ్ వస్తుంది. యూపీవీసీ విండో, షెల్ఫ్స్ ఇచ్చేసారు. అండ్ లోన్ చూడండి, అటక అటక చాలా పెద్దదైన అటక వచ్చింది. సో ఇక్కడి నుంచి మనకు డైనింగ్ కూడా సపరేట్ మంచి మంచి స్పేషియస్ డైనింగ్ వచ్చిందండి. So this is the dining area. చాలా స్పేషియస్గా వచ్చింది డైనింగ్ ఏరియా. మళ్ళీ ఒక బెడ్రూమ్ లాగా వచ్చింది డైనింగ్ ఏరియా. అండ్ పూజా రూమ్ చూడండి, మంచి పూజా రూమ్. డైనింగ్లో షెల్ఫ్స్ చాలా చక్కటి షెల్ఫ్స్ ఇచ్చారు. At the same time kitchen చూడండి, మంచి కిచెన్. చిన్న చిన్న ఇల్లు. నేను నూట ఇరవై నాలుగు గజాల గురించి మాట్లాడుతున్నా. వెస్ట్ ఫేస్ నూట ఇరవై నాలుగు గజాలు, చిన్న ఇల్లు, సూపర్గా వచ్చింది చూడండి. సో వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్, చాలా మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. అట్ the same time ఈశాన్య మూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్య మూల బోర్ వచ్చింది. So water sump water sump ఇచ్చారు. సో వెస్ట్ కాబట్టి బ్యాక్ సైడ్ ఏరియాలో కూడా వాష్ ఏరియా ఇవ్వాలి. సో అందుకని ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారండి. వాస్తుపరంగా పర్ఫెక్ట్గా వచ్చిన ఇల్లు. దీని ప్రైస్ వచ్చేటప్పటికి యాభై తొమ్మిది లక్షలు, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. ఇది కాకుండా ఇక్కడ డూప్లెక్స్ హౌసెస్ కూడా అవైలబిలిటీ ఉన్నాయండి. డూప్లెక్స్ హౌసెస్ నైంటీ ల్యాక్స్లో, ఎయిటీ నైన్ ల్యాక్స్లో మంచి మంచి ఇల్లులు, ఎయిటీ సిక్స్ ల్యాక్స్లో కూడా అవైలబిలిటీ ఉన్నాయి. సూపర్బ్ ఏరియా, మంచి ఏరియాలో ఉన్న ఇల్లులు. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time మనం మనం Jaanvi RealEstate ఛానల్లో ఇంటీరియర్ వర్క్ కూడా చేస్తామండి. మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. Thank you అండి, thank you very much.